పంట చేతికొచ్చే సమయానికి కూడా ఇంకా రైతు బంధు ఇయ్యనటువంటి దయనీయమైనటువంటి పార్టీ మీ పార్టీ.
రైతు బంధు విషయంలో రై రైతు బంధు విషయంలో కాంగ్రెస్ ఒకటి చెప్తుంది, టీఆర్ఎస్ ఎన్నికల ముందు వేసింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు రేపు రెండు రోజులు ఎన్నికలు ఉన్నాయనగా అన్ని ఫోన్లలో టింగు టింగు మని డబ్బులు పడ్డాయి, నాలుగు నెలల వరకు పంచారు. మేము వాళ్ళకంటే ఫాస్ట్గా అవసరానికి ఇస్తున్నామని చెప్తున్నారు.
చారి గారు, పెట్టుబడి సహాయం దాని పేరు. ఇప్పుడు ఏమైతుంది రాష్ట్రంలో పంట కోతకొచ్చి వడ్లు కల్లాల్లో అమ్ముకుంటున్నారు, ఇప్పుడు రైతు బంధు పడుతుంది. అది పెట్టుబడి సహాయం అవుతుందా? అది ఏమవుతుంది? Number one. Number two, corona లాంటి కష్టమైన సమయంలో లాక్డౌన్, నలభై ఐదు రోజులు లాక్డౌన్ ఉండి రాష్ట్ర ఆదాయం నిల్, సున్నా, ఖర్చులు ఫుల్లు, ఆదాయం నిల్లున్న రోజుల్లో కూడా సకాలంలో రైతు బంధు ఇచ్చింది కేసీఆర్. కేసీఆర్ ప్రాధాన్యత రైతులు, ఆయన రైతులకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చాడు కనుకనే ఆ రోజు రైతు బంధు సకాలంలో పడ్డది. ఖజానా ఎప్పుడూ ఖాళీ ఉండదండి. ఖజానా అనేటువంటిది రాబడి రూపాయి రాక రూపాయి పోక. రాష్ట్ర ఖజానాలో ఆడ కట్టలు కట్టలు పెట్టి లాకర్లు పెట్టి డబ్బులు ఎప్పుడూ తాళాలు ఉండవు. అది ప్రభుత్వము, అడ్మినిస్ట్రేషను, పరిపాలన మీరు నడిపే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప ఆడ ఖజానాలో బ్యాంకులు బ్యా పెట్టి లాకర్లు పెట్టేటువంటి డబ్బులు ఉండవు. ఇది మీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్. ఇవాళ మీరు ఇందాక ఆర్టీసీ ఏదో ఉచిత బస్సు ఇచ్చారన్నారు. మిత్రమా, అది మీకు కూడా తెలవాలి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలి. మేము ఆ రోజు బడ్జెట్లో ఆర్టీసీకి మూడు వేల కోట్ల రూపాయలు మా బడ్జెట్లో పొందుపరిచాం. పదిహేను వందల కోట్లు అప్పటికే మేము ఇచ్చాం. వీళ్ళు వచ్చిన తర్వాత నెలకు రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఇచ్చారు. అది ఆల్రెడీ బడ్జెట్లో ఆర్టీసీకి ఇచ్చే ఆర్థిక సహాయం మాత్రమే, అది మాత్రమే ఇచ్చిండ్రు తప్ప ఈ ఫ్రీ టికెట్లకు సంబంధించి ఆర్టీసీకి ఇవాళకి ఒక్క రూపాయి విడుదల చేయలే, ఒక్క రూపాయి కూడా విడుదల చేయలే. ఇవాళ ఆర్టీసీ పీకల్లోతు కష్టాల్లో నష్టాల్లోకి పోయి ఉన్నది. మీరు ఇవ్వాల్సింది ఏముండే, బడ్జెట్లో పెట్టిన పదిహేను వందల కోట్లతో పాటు ఈ ఫ్రీ టికెట్లకు నెలకు మూడు వందల కోట్ల రూపాయలు మీరు ఆర్టీసీకి ఇవ్వాలి. ఈ రోజుకు ఒక్క రూపాయి కూడా ఆర్టీసీకి వాళ్ళు ఇవ్వలేదు. మేము బడ్జెట్లో పొందుపరిచిన డబ్బునే ఇచ్చి దాన్నే ఫ్రీ టికెట్ల కింద చూసుకోమని చెప్పి ఆర్టీసీని పీకల్లోతు నష్టాల్లో నెట్టుతా ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీ.
Harish Rao గారు, రేవంత్ రెడ్డి రెఫరెండం అంటున్నారు పార్లమెంట్ ఎన్నికల్ని, నా పరిపాలన చూసి ఓట్లేయమంటున్నారని చెప్తా ఉన్నారు కదా. ఈ ఎన్నికల్లో కనుక వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చి మీకు తక్కువ సీట్లు వస్తే వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని ఒప్పుకుంటారా? మీరు డిమాండ్లు చేస్తా ఉన్నారు కదా,
అసలు నంబర్ వన్, ఇప్పుడు రెఫరెండం అని ఆయన అన్నాడు, మేమనలే. మాట తప్పుడు రేవంత్ రెడ్డికి అలవాటు. ఒక నిమిషం, కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు ఆ రోజు. నేనే ఆ రోజు ఇన్ఛార్జ్ కొడంగల్కు. ఆయన ఓడిపోయిండు, సన్యాసం తీసుకున్నాడా? ఆయనకు ఆ రైటే లేదు రేవంత్ రెడ్డికి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఛాలెంజ్ చేసింది మేమా ఆయన? సో మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రజలకు మేమేం చెప్తున్నాము, ఇలా సింపుల్ అండి. ప్రజలకు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినంత మాత్రాన రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోదు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం కనబడతలేదు.
ఇక్కడ గ్యారంటీ ఇస్తున్నారు కానీ బయట మాత్రం రోజు గంట గంటకు ఒకసారి ఆ ప్రభుత్వాన్ని పడగొడతా ఉంటున్నారు, గంటకు ఒకసారి ఈ ప్రభుత్వం ఉండదంటున్నారు.
So let me let me let me let me అది కూడా answer. I will answer that I will answer that question also I will answer that question also.
నిన్ననే నిన్న సంగారెడ్డిలో కూడా Sangareddy సంగారెడ్డిలో కూడా కేసీఆర్.
మీరు గ్యారంటీల గ్యారంటీలకు ఆన్సర్ చేస్తా, ప్రభుత్వ పడిపోడు ఆన్సర్ చేస్తా.
ఎందుకు సార్ అలాగా?
గ్యారంటీల విషయంలో ఈ ఎన్ని